హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం maruti Suzuki Ciaz అయితే తీసుకురావడం జరిగింది. వీడిఐ ప్లస్ అండి, టూ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ప్రస్తుతానికి నా దగ్గర ఖమ్మంలో ఉంది. Pvc Munna Vehicles అనే కార్ బజారు. మన కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. దాదాపుగా మన దగ్గర ఇరవై నుంచి దాదాపు ముప్పై కార్లు అయితే ఉన్నాయి. మీరు కూడా మీ కార్లు ఎవరైనా అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే, ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు ఇక్కడ పెట్టి రోజు తుడిపిచ్చి ఎప్పటికప్పుడు సీసీ కెమెరాలు అయితే ఉంటాయండి. పదిహేను సీసీ కెమెరాలు అయితే ఉన్నాయి. మీ కార్లు తీసుకొచ్చి వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మన ముందున్న car Maruti Suzuki Ciaz V D I plus రెండు వేల పదిహేను కారు, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ తొంభై ఏడు వేలు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి, స్టెప్నీ టైర్తో సహా. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద ఇరవై నుంచి ఇరవై ఐదు మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే గీతలు పడితే కొద్దిగా ఒత్తకపోయిన గీతలు పడితే ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ డోరు, అలాగే చూసుకున్నట్లయితే అక్కడ కూడా మన బానెట్ మీద కూడా పిల్లగాళ్ళు బాగా గీతలు గీశారంట. బాగా బాగలేకపోతే బానెట్ కూడా మార్చడం అయితే జరిగింది. అది కూడా షోరూంలోనే మార్చడం అయితే జరిగింది. యాక్సిడెంటల్ హిస్టరీ అయితే ఏం లేదు, కాకపోతే బానెట్ ఈ డోరు మారినట్టుగా షోరూంలో అయితే ఉందండి. బాడీ పరంగా యాప్రాన్స్ కానీ పిల్లర్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారండి. పిల్లర్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాను రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది, లెగ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, రేడియేటర్ పట్టీ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రూఫ్ కానీ కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కారు. కాకపోతే చెప్పే కదా, బానెట్ అను లెఫ్ట్ సైడ్ డోరు ఒత్తకపోయిన గీతలు ఉంటే మాత్రం మార్చడం జరిగింది, క్లైమ్ చేసుకోండి షోరూంలోనే. అలాగే ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Ciaz V D I variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అక్కడక్కడ టచ్అప్లు కూడా అయితే పడ్డాయి, ఇక అయితే కామన్ అండి. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం ప్రొజెక్టర్ అయిన హాలోజన్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి.
అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి టైరు ఒక ఎనభై శాతం అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఈ డోర్ అయితే మారిందండి. అలాగే చూసుకున్నట్లయితే మళ్ళా గ్లాసులు ఏం మారలేదు, కార్తో వచ్చినటువంటి గ్లాసులే ఉన్నాయి. డోర్ ఒకటి మార్చి కార్ గ్లాస్ కార్కి వేయటం అయితే జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రూఫ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది, చూడొచ్చు. అలాగే ఇది మట్టి అండి, రస్ట్ అయితే కాదు. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని ఒక యాభై అరవై శాతం అయితే ఉంది. అలాగే కారు యొక్క right side <coughs> right side look చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఒకటి రెండు టచ్ అప్లు అయితే పడ్డాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. రూఫ్ కూడా చూడొచ్చు. అలాగే డోర్ పేస్టింగ్ కూడా చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ చూడొచ్చండి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, అరవై డెబ్బై శాతం. సింగిల్ సెల్ఫ్లో అయితే కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఒకసారి చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. S H V S smart hybrid engine, mileage మంచి మైలేజ్ వచ్చింది. స్టీరింగ్ నాయిస్ ఏం లేదు. రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయి. రీడింగ్ తొంభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే music system working, A C working, gears చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే టైర్స్ ఒక చూడొచ్చు ఎనభై శాతం ఉన్నాయి, ఫ్రంట్ రెండు కూడా. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ కంపెనీ యాప్రాన్స్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు లేవు. అలాగే టైమింగ్ చైన్ అయితే ఏం మారలేదండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదు. ఏబిఎస్ అయితే ఉంది. అలాగే బానెట్ మారింది చెప్పా కదా, అది పెద్ద విషయం అయితే కాదు. రేడియేటర్ పట్టి కంపెనీ రేడియేటర్ పట్టి మీరు మెకానిక్స్ని తెచ్చి చూపించుకోవచ్చండి. రెండు వేల పదిహేను కారు తొంభై ఏడు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.